ఆగస్టు పదహారు పదిహేడు తారీఖుల్లో ఒక అద్భుతం జరగబోతూ ఉంది ఒంగూరి ఫౌండేషన్ ఆఫ్ అమెరికా ఉత్తర టెక్సాస్ తెలుగు సంఘం కలిపి పద్నాలుగవ అమెరికా తెలుగు సాహిత్య సదస్సు నిర్వహిస్తున్నారు ఇది ఇందులో జరగబోయే అద్భుతమైన విషయాలు ఏమిటంటే పదహారు ప్రత్యేక ప్రసంగాలు ఉంటాయి సాహిత్యం మీద రెండు చర్చా వేదికలు పదిహేను గ్రంథాల ఆవిష్కరణలు ఇరవై మూడు మంది భారతదేశం నుంచి ప్రసిద్ధ సాహితీవేత్తలు అమెరికా నుంచి యాభై మంది తెలుగు సాహితీవేత్తలు ప్రపంచవ్యాప్తంగా ప్రసారం అయ్యేటువంటి ఈ రెండు రోజుల కార్యక్రమం అనేటువంటిది చాలా అద్భుతమైనటువంటి విషయం ఇందులో ఉపాధ్యాయులకు సత్కారాలు ఉంటాయి అదేవిధంగా అమెరికాలో తెలుగు కథ పుట్టి అరవై సంవత్సరాలు పూర్తయిన సందర్భంలో షష్టి పూర్తి కూడా ఈ మొత్తం కార్యక్రమానికి కర్త కర్మ క్రియ ఒంగూరి ఫౌండేషన్ ఆఫ్ ఉత్తర అమెరికా అదేవిధంగా ఉత్తర టెక్సాస్ తెలుగు సంఘం ఒంగూరి చిట్టన్ రాజు ఒక మహాద్భుతమైనటువంటి వ్యక్తి పద్నాలుగు సంవత్సరాలుగా పద్నాలుగు సార్లు ఉత్తర అమెరికాలో సాహితీ సదస్సు నిర్వహిస్త నిర్వహిస్తారు ఇది పద్నాలుగో సదస్సు అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా ఇండియా సింగపూర్ ఆస్ట్రేలియా న్యూజిలాండ్ కతార్ వివిధ దేశాల్లో కూడా ఈ తెలుగు సాహిత్య సదస్సులు నిర్వహించారు ఒకే ఒకే వేదిక మీద ఒక పదహారు ప్రత్యేక ప్రసంగాలు విషయాలు కూడా సినిమా సాహిత్యం తెలుగు భాష తెలుగు భాష ప్రాచీనతకు ఆధారాలు తెలుగులేని శాసనాలు తెలుగు సాహిత్యంలో దిగంబర కవిత్వం నా ప్రస్థానం సినీ దర్శక ప్రస్థానంలో సరికొత్త మైలురాయి ఆర్య విశ్వవిద్యాలయం తెలుగు అభివృద్ధి కోసం శాశ్వత నిధి మన కథలకు మూలాలు అమెరికా డయోస్పారా తెలుగు కథ నిత్య జీవితంలో అనుభవాలను కథలుగా మార్చిన తెలుగు హాస్యం ప్రత్యేకత షట్రుతుల సాహిత్యం ఉద్యోగ విజయాల గ్రంథం నేను ఎందుకు రాశాను సాహిత్యంలో సతీమణి సారంగా సమకాలీన సాహిత్యం తెలుగు సాహిత్యంలో కుత్రం మేధస్సు వినియోగం ఇటువంటి విషయాల మీద అద్భుతమైనటువంటి ప్రసంగాలు పదిహేను గ్రంథాల ఆవిష్కరణ మనకు ఒక గ్రంథావిష్కరణ జరిగితేనే గొప్పగా భావిస్తాం మనం అటువంటిది పదిహేను గ్రంథాలు ఆవిష్కరిస్తున్నారు పాండీ బజార్ కథలు అప్పిచ్చువాడు వైద్యుడు అమెరికా ఇల్లాలి ముచ్చట్లు కథ కంచికి అమెరికా తెలుగు డైస్పోరా కథలు చారిత్రక వస్తు విశ్లేషణ మదిలో వీణుమోగే దాశరథి శ్రీగీతాల విశ్లేషణ ప్రాంజలి అపరాజిత హరివిల్లు క్యామకూర వెంకటకరి విజయవిలాసం పరిచయ కావ్యం హృదయగానం నేడే విడుదల అనురాగ సంగమం విమలకరిత శతకం అంటే పదిహేను గ్రంథాలు ఈ రెండు రోజుల్లో ఆవిష్కరించబడుతున్నాయి అమెరికా భారతదేశం నుంచి దగ్గర దగ్గర ఇరవై ఇరవై మూడు మంది ప్రముఖులు భారతదేశం నుంచి పాల్గొన్నారు ఒక సాహితీ సదస్సులో భారతదేశం నుంచి విదేశంలో జరిగేటువంటి ఒక సాహితీ సదస్సులో ఇరవై మూడు మంది భారతీయ తెలుగు సాహిత్య ప్రముఖులు భారతదేశం నుంచి వెళ్ళి ఆ సభల్లో పాల్గొంటున్నారంటే ఆ సభల యొక్క విశిష్టత ఏంటో చూడండి అదేవిధంగా అమెరికాలో ఉన్నటువంటి తెలుగు సాహితీవేత్తలు యాభై మంది ప్రముఖ సాహితీవేత్తలు వీరందరూ కూడా ఏ సాహితీ సభ జరిగినా ముఖ్య అతిథిగా పాల్గొనేటువంటి అర్హత కలిగినటువంటి ప్రముఖ సాహిత్యవేత్తలు యాభై మంది అమెరికా దేశం మొత్తం నుంచి వస్తున్నారు ఈ విధంగా ఉత్తర అమెరికా లో జరిగేటువంటి ఈ పద్నాలుగవ అమెరికా తెలుగు సాహిత్య దశ ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా వీక్షించవచ్చు ఇది తెలుగు భాషా సాహిత్యాల చరిత్రలో ఒక అద్భుతమైనటువంటి చర్య ఇది ఒక మైలురాయి